ప్రాంతీయ వార్తలు. భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి సహా పలువురు సంతాపం వ్యక్తం చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సమస్యల అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడిలో ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూచిపూడి నాట్య పతాక స్వర్ణోత్సవాలను నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. గత రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురికావడంతో ఆసుపత్రిలో చేరిన ఆయన వయసు రీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. మన్మోహన్ సింగ్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన ఆయన దేశ ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్లు సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయనను కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల గవర్నర్లు ఎస్ అబ్దుల్ నజీర్, జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రులు ఎన్ చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి K Pawan Kalyan, Y S R Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం తెలిపారు. మన్మోహన్ సింగ్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం ఏడు రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది. పూర్తి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనుంది. ఈ ఉదయం పదకొండు గంటలకు కేంద్ర మంత్రివర్గం సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే ఏడు రోజుల పాటు కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకున్నట్లు ప్రకటించింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందిన నేపథ్యంలో తెలంగాణలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలకు ఈరోజు సెలవు ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వారం రోజుల పాటు సంతాప దినాలు పాటించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి ఆదేశాలు జారీ చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సమస్యలు, పరిస్థితుల అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని చలనచిత్ర అభివృద్ది మండలి చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో చిత్ర ప్రముఖులు నిన్న సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పలు అంశాలపై ముఖ్యమంత్రితో చర్చించారు.
ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సినీ పరిశ్రమ కూడా ఓ కమిటీని ఏర్పాటు చేసుకోవాలన్నారు. మంత్రివర్గ ఉపసంఘం సినీ పరిశ్రమకు చెందిన పలు అంశాలపై అధ్యయనం చేయనుందని చెప్పారు. చిత్ర పరిశ్రమ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అదనపు షోల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలు, టికెట్ రేట్ల పెంపుపై మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేయనుందని, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టనుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రితో సమావేశం అనంతరం చలనచిత్ర అభివృద్ది మండలి చైర్మన్ దిల్ రాజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా డెవలప్ చేయడానికి హైదరాబాద్ లో ఇండియన్ సినిమాలే కాదు, హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్ లో హైదరాబాద్ వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో షూటింగ్లు చేసి హైదరాబాద్ కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా. దాని గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్ కి ఉపయోగపడేగా, సొసైటీకి ఉపయోగపడే ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లో జనవరి ఒకటో తేదీకి ఒకరోజు ముందే ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్దిదారులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. డిసెంబరు ముప్పై ఒకటిన పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు చేయాలని గ్రామ, వార్డు సచివాలయాలకు ప్రభుత్వం ఆదేశాలు పంపింది. రాష్ట్రంలో అరవై మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి పింఛన్ల పంపిణీకి రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయల నగదును ముప్పైవ తేదీన బ్యాంకు ఖాతాలకు జమ చేయనుందని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్వాతంత్ర అమృత్ మహోత్సవాల్లో భాగంగా స్వరాజ్య పోరాటానికి సంబంధించిన ప్రాంతాలను అభివృద్ది చేస్తున్నామని ఆజాదీకా అమృత్ మహోత్సవ విభాగ సంయుక్త కార్యదర్శి నండూరి ఉమా అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రాంగణాన్ని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఉమా మాట్లాడుతూ ఆజాదీకా అమృత్ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా దేశంలో ప్రాముఖ్యత కలిగిన ప్రాంతాలను ఎంపిక చేసి ఆయా ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు, సంస్థలకు సముచిత స్థానం కల్పించేలా కేంద్ర సాంస్కృతిక శాఖ అనేక ప్రాజెక్టులను చేపట్టిందన్నారు. ఈ రోజు రేపు అల్లూరి సీతారామరాజుకి సంబంధించిన ప్రాంతాల పునరుద్ధరణ పనులను తనిఖీ చేయనున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. వైఎస్సార్ జిల్లా పులివెందులలోని బాకరాపురం పార్టీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొని ప్రజలు, కార్యకర్తల నుంచి ఆయన వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలపై ప్రజల పక్షాన పార్టీ పోరాటం చేస్తుందని, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చిందని తెలిపారు.
దేశభక్తిని రగిలింపజేసి భారతమాతకు మనసారా వందనం చేయాలనిపించే దేశ జాతీయ గీతం జనగణమన గీతాన్ని తొలిసారిగా ఆలపించి ఈ రోజుతో నూట పదమూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడున కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో ఈ గీతాన్ని ఆలపించారు. విశ్వకవి, సాహిత్య నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ కలం నుండి జాలువారిన ఈ గీతం వింటుంటే మాతృభూమి పవిత్రతను గుర్తుకు తెస్తుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగవ తేదీన భారత రాజ్యాంగ సభ జనగణమనను దేశ జాతీయ గీతంగా స్వీకరించింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని గలం నుంచి జాలువారిన గీతాలాపాన్ని విందాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल जमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని కూచిపూడిలో ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూచిపూడి నాట్య పతాక స్వర్ణోత్సవాలను నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు కొనసాగే ఈ ఉత్సవాల్లో దేశంలోని వివిధ రాష్ట్రాలతో సహా Russia, Canada, America, Japan, Germany తదితర దేశాల కళాకారులు నాట్య ప్రదర్శనలను నిర్వహించనున్నారు. కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, ఆంధ్రప్రదేశ్ సృజనాత్మక సాంస్కృతిక సంస్థ సంయుక్తంగా నిర్వహించే ఈ వేడుకల్ని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో పాటు పలువురు శాసనసభ్యులు, ఉన్నతాధికారులు పాల్గొంటారని పామర్రు శాసనసభ్యులు వి కుమార్ రాజా తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలహీనపడి అల్పపీడనంగా మారిందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారిని సుధావల్లి తెలిపారు. అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని తీరం వెంబడి గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశముందని తెలిపారు. రానున్న రెండు రోజులు రైతులు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ
నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీద కొనసాగిన well marked low pressure area బలహీనపడి అల్పపీడనంగా మారి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీద ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమల మీద అక్కడక్కడ వర్షాలు తేలికపాటి నుండి ఒక మోస్తరు జల్లులు పడే అవకాశం ఉన్నాయి. ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తరు జల్లులు పడే అవకాశం ఉన్నాయి.
మరోవైపు తెలంగాణలోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో జనవరి రెండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జరగనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ హాల్ టికెట్లను Telangana public service commission T G P S C విడుదల చేసింది. అభ్యర్థులు తమ జర్నల్ నంబర్, పుట్టిన తేదీ వివరాలు నమోదు చేసి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. ఈ పరీక్షకు రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.
सायङ्काले।